హాయ్ అండి, Maa inti kathalu స్వాగతం అండి. మేము బాగున్నాము, మీరంతా బాగున్నారా అండి? ఈరోజు గురువారం రోజు సాయంత్రం నుంచి స్టార్ట్ చేశానండి పూజ పనులు శుక్రవారంకి. ఈరోజు పోయాను, పువ్వులు తెస్తూ తెస్తూ స్నాక్స్ అక్కడ వడలు సమోసాలు చేస్తున్నారు. అట్టే మా బాబుకి తీసుకొచ్చాను, ఆడు తింటున్నాడు. వడ సమోసా రెండు తింటున్నాడండి వాడు. వాడు తింటూనే ఉన్నాడు. తర్వాత ఈ పువ్వులు తెచ్చానండి. పువ్వులు ఇవన్నీ కలిసి వంద రూపాయలేనండి, చాలా తక్కువకి వస్తాయి. కాకపోతే ఒక కిలోమీటర్ దూరం నడవాలి. ఆటోలు కూడా ఉన్నాయి, పది రూపాయలు ఆటోకి. సరే వాకింగ్ లాగా ఉంటుంది కదా అని వెళ్ళాను. శుక్రవారం పొద్దున్నే అండి ఇట్టా ముగ్గేసుకున్నాను వాకిటి ముందర. ముగ్గు అయిపోయిన తర్వాత ఇంకా పూజ పనులు స్టార్ట్ చేసుకోవాలి కదా, వంట చేయాలి వంద మందికి. వంట అయిపోయింది, ముగ్గేసేసా. ఫస్ట్ ముగ్గేసా, తర్వాత వంట చేసా. ఇంకా ముగ్గేసిన తర్వాత స్నానానికి వెళ్ళాను, స్నానం అయిపోయింది. ఇంకా వచ్చానండి, పూజ పనులు స్టార్ట్ చేసుకోవాలి కదా. ఇంకా పూజకి ప్రసాదంగా ఏం పెట్టాలి అని ఆలోచించా. సరే లక్ష్మీదేవికి బాగా పప్పు సూకీలు ఇష్టం ఆమెకి. ప్రతి వారం శనగబేడల పాయసం లేదా సబ్బియ్యం పాయసం ఏదో ఒకటి చేస్తాను. ప్రతి వారం అయితే ఖచ్చితంగా చేస్తానండి. ప్రతి శుక్రవారం పాయసం రూపంలో ఏదో ఒకటి చేస్తాను. శనివారం అయితే పొంగల్ ప్రతి శనివారం. మంగళవారం రోజైతే వడలు ఆంజనేయ స్వామికి. కానీ ఏం చేయాలి అని ఆలోచించి పప్పు సూకీలు చేద్దాం అని చెప్పి రెడీ చేశాను. కానీ అది ఉడకబెట్టే అవన్నీ మీకు చూపించలేదండి, టైం లేదు కదా అని. ఆ పప్పు సూకీలు వచ్చి ఫస్ట్ ఒక గంట శనగబేడలు నానబెట్టుకొని అవి ఉడకబెట్టి తర్వాత బాగా ఇది ముద్దకం ఉంటుంది కదండి, దాంతో కొంచెం బాగా దంచినట్టు చేయాలి. అందరికీ రోలు ఉంటుంది, రోట్లో అయితే బాగా దంచుకోవచ్చు. కానీ నా దగ్గర రోలు లేదండి, ఉన్న రోలు తీసుకుపోయి ఊరికాడ పెట్టేసా మా ఊరు దగ్గర. ఇంకా సరే అని చెప్పి మా బాబుకి అన్నం మా పాప ఇట్ట మెత్తగా చేస్తుంది, దాని పేరేందో నాకు తెలీదు. దాంతో బాగా చేస్తే మెత్తగా వచ్చేసింది. బెల్లము మామూలుగా వేలక్కాయల పౌడరు, ఎండు కొబ్బరి కొంచెం తురుముకొని వేసుకొని కొద్దిగా మళ్ళీ కొంచెం పొయ్యి సెగన పెడితే బాగా గట్టిగా వచ్చేస్తుందండి హల్వాలాగా. దాన్ని బాగా ఉండల్లాగా చేసేసుకొని ఉండలన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇగో ఇయ్యే అండి ఉండలు. ఇంకా ఉండలన్నీ అయిపోయిన తర్వాత అన్నీ చాలా అయినాయి. ఇంకా అదే ఆ ఉడకబెట్టేటప్పుడు అంతా మీకు చూపించలేకపోయాను. తర్వాత ఇది మైదా పిండి అండి. మైదాలో వచ్చి కొంచెం సోడా, ఉప్పు కొంచెం లైట్గా వేసి కలిపి పెట్టేసుకొని ఇది కూడా ఒక అరగంట ముందే నానబెట్టేసుకున్నాను. మైదా అయిపోయిన కొంచెం సాల్టు, కొంచెం సోడా వేసాను, కలిపి పెట్టేసా. ఇంకా నూనె కూడా పొయ్యి మీద పెట్టేశాను, కానీ అది కూడా చూపించలేదండి. ఇంకా ఈ కాల్స్ వేసుకుంటా ఉన్నాను. అది నాకు సరిగా వీడియో తీయటానికి రాలేదు అలా ఉంది. ఇదిగో ఇట్టే కొంచెం కనిపిస్తుంది చూడండి. కాల్చాను పప్పు సుకీలు. ఆమెకి లక్ష్మీదేవికి బాగా ఇష్టం అండి పప్పు సుకీలు పెడితే మంచిది అని. మా సైడ్ అయితే పప్పు సుకీలు అంటారు, మీరేమంటారో తెలియదు. మా నెల్లూరు సైడ్ అంతా పప్పు సుకీలు అంటారు. ఇలాగే చేశాను. కానీ ఆమెకి చాలా ఇష్టము, సుకీలు పెడితే సుఖంగా ఉంటారంటారు. తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసేసానండి. లక్ష్మీదేవి దగ్గర పెట్టాను, వినాయకుడి దగ్గర రెండు పెట్టాను. ఇంకంత పూజ ఇలాగే అండి. ప్రతి శుక్రవారం మా ఇంట్లో ఇలాగే ఉంటుంది. కానీ ప్రతి శుక్రవారం సంపంగి పూలు మాలేస్తా. ఈసారి ఎందుకో కస్తూరి పూలు చూసే బాగున్నాయి. ఎంత అంటే ఇరవై రూపాయలు అన్నారు. ఈ మాలంతా అయిందండి ఇరవై రూపాయలకి. చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి. బాగుంది. ఇంకా పూజ అంతా అయిపోయింది. పూజ చేసిన తర్వాత ఇంకా టిఫిన్ ఏం చేయలేదు కదండి. పూజ అయిపోయేలోకి పదకొండు అయింది. సరే అని ఏబీసీ జ్యూస్ చేసే, నాకు ఒక గ్లాసు, మా ఆయనకి ఒక గ్లాసు, ఇద్దరం చెరో గ్లాస్ తాగదాం, ఇంకా టిఫిన్ కూడా చేయలే కదా, పదకొండు అయిపోయింది టైము అని చెప్పి జ్యూస్ చేసుకున్నామండి. జ్యూసు అది కూడా అన్ని పండ్లు అవి కోసేది చూపించలేదండి, అక్కడక్కడ చూపిస్తూ వచ్చాను. మామూలుగా వీడియో అంతా తీయడానికి ఎక్కడని.